పాపం నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి, తెలుగుదేశం పార్టీ వీరాభిమాని, ఎన్టీఆర్ వీరాభిమాని, chandrababu నాయుడికి కుడి భుజం, అటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు ఎన్ని కష్టాలు వచ్చినాయి పాపం ఆయనకి. కళ్ళమ్మట నీళ్లు కారిస్తే అవి కృష్ణానదిలోకి వెళ్ళిపోయినాయి. బాధాతత్వ హృదయంతో మాట్లాడుతున్నాడు. అంటే chandrababu నాయుడు ఎటువంటి వాళ్ళనైనా మోసం చేయగలడని చెప్పేస్తున్నాడు. చెప్పకనే చెప్పేశాడు. మద్యం అక్రమ రవాణా చేయిస్తాడు, ఇసుక అక్రమ దందా చేయిస్తాడు, పార్టీ టికెట్లు కూడా అమ్ముకుంటాడు chandrababu నాయుడు అనేటువంటిది పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఆవేదన వెలిబుచ్చాడు ఉమామహేశ్వరరావు, దేవినేని ఉమా. నాటికీ పరిణామాల్లో కొన్ని కారణాలతోటి మైలవరం శాసనసభ్యుడు వసంత కృష్ణప్రసాద్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ నిరాకరించడం జరిగింది. ఆయన ఇవాళ రేపో మాపో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారనే వార్తలు వస్తూనే ఉన్నాయి. అదే సమయంలో దేవినేని ఉమామహేశ్వరరావు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. చేసి వసంత కృష్ణప్రసాద్కి మైలవరం టికెట్ ఇస్తే 100 కోట్ల రూపాయలైనా సరే ఖర్చు పెడతామంటూ లోక్సభ మాజీ సభ్యుడు లగడపాటి రాజగోపాల్, వసంత కృష్ణప్రసాద్ chandrababu తో డీల్ కుదుర్చుకున్నారట. ఈ దగులుబాజీలు, ఈ దుర్మార్గులు 100 కోట్లతోటి ప్రజల్ని, ఓటర్లని కొంటారా అంటూ కూడా దేవినేని ఉమా ఆవేదన వెలిబుచ్చారు. మైలవరం ప్రజలు ఎప్పటికీ అమ్ముడు పోరు, మైలవరం ప్రజలకు ఆత్మగౌరవం ఉన్నది అని మైలవరం ప్రజల తరఫున వత్తాసు పలికారు. తెలుగుదేశం పార్టీ టికెట్లు అమ్ముకుంటోందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు, అటువంటి అపవాదు రానివ్వకండి అంటూ కూడా ఆయన మాట్లాడాడు. గత 20 సంవత్సరాలుగా వసంత కృష్ణప్రసాద్ కుటుంబంతో మా కుటుంబానికి విరోధం ఉంది, మాటలు లేవు మాకు. మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి ద్వారా నా మీద ఒత్తిడి తీసుకొస్తే ఆ విరోధాన్ని పక్కన పెట్టి chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకే సబ్ జైల్లో ఉన్న ఒక హత్య కేసులో సబ్ జైల్లో ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ నేను వెళ్ళి కలిసి మాట్లాడడం జరిగింది. ఆయన్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆయన్ని తెలుగుదేశంలోకి తీసుకొచ్చింది నేనే. ఆ తర్వాత మారిన పరిణామాలతోటి వసంత కృష్ణప్రసాద్ తెలుగుదేశం పార్టీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి శాసనసభ్యుడయ్యాడు. chandrababu నాయుడు హయాంలో రాష్ట్ర ప్రజలకు ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ అని చెప్పి తప్పట్లు కొట్టారు, తొడలు కొట్టారు, మీసాలు తిప్పారు. అదంతా శుద్ధ అబద్ధం, పచ్చి అబద్ధం అని డంకా బజాయించి చెప్పాడు దేవినేని ఉమా. సుజనా చౌదరి, వసంత కృష్ణప్రసాద్ మరికొంతమంది టీడీపీ నాయకులతోటి కలిసి మంత్రి పుల్లారావు అండదండలతోటి కృష్ణానదిలో ఉన్న ఇసుకనంతా దోచేసుకున్నారు. ఇసుక అక్రమదందా చేశారు. ఇసుక అక్రమదందా చేస్తున్నట్లుగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కూడా తెలుసు. సహజ సంపదని దోచేసుకున్నారు పుల్లారావు గారు, వసంత కృష్ణ ప్రసాదు, సుజనా చౌదరి అనేటువంటి సంచలనాత్మకమైనటువంటి ఆరోపణలు చేశాడు దేవినేని ఉమా. కృష్ణానది ఇసుకని మూసీ నది పక్కన ఉన్నటువంటి హైదరాబాదులోని వసంత కృష్ణప్రసాద్ రియల్ ఎస్టేట్ బిల్డర్గా చేస్తున్నటువంటి వసంత విల్లాస్కి తెలంగాణలోని బిల్డర్స్కి అమ్ముకున్నాడు అనేటువంటి మరో తీవ్రమైనటువంటి ఆరోపణ కూడా దేవినేని ఉమా చేశాడు. ఇవన్నీ నగ్న సత్యాలు కదా చంద్రబాబు నాయుడు. నిజం నిప్పు లాంటిది చంద్రబాబు నాయుడు, ఎప్పుడైనా సరే బయటపడతాయి. ఇసుక అక్రమదందా చేసింది వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అంటావు, జగన్మోహన్ రెడ్డి ఇసుక దోపిడీని అడ్డుకట్టుకోలేరని చెప్పి మీరు షర్మిలమ్మ గారు, ఆవిడున్నారే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, అందరూ అంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి, ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి చెప్తున్నాడు, సుజనా చౌదరి మాజీ మంత్రి, అప్పట్లో మంత్రి పత్తిపాటి పుల్లారావు, వసంత కృష్ణ ప్రసాద్ కలిసి ఇసుకని విజయవాడ కృష్ణానది ఇసుకని దోచుకున్నారు, అమ్ముకున్నారు అని. కేశినేని నాని, వసంత కృష్ణప్రసాద్ కుమ్ముక్కయ్యారు. లోక్సభలో తెలుగుదేశంకి వేయాలి, శాసనసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి అని చెప్పి ఇద్దరు నిర్ణయం చేసుకుని నన్ను ఓడించారు, తెలుగుదేశం పార్టీని ఓడించారు. మరి ఎంతకాలం వసంత కృష్ణప్రసాద్ తెలుగుదేశంలో ఎందుకున్నాడో రాష్ట్ర ప్రజలారా మీకు తెలుసా? ఆయన కాంట్రాక్టులు చేశాడు, 98 కోట్ల రూపాయలు బిల్లులు తీసుకున్నాడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఆ బిల్లులు చేతిలో పడంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధపడిపోయాడు, తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నాడు. సావనైనా సస్తా, తల వంచేది లేదు, ఆత్మగౌరవాన్ని చంపుకునేది లేదు అంటూ దేవినేని ఉమా సంచలన వ్యాఖ్యలు చేయడం నిజమే. మరి దేవినేని ఉమా చేసినటువంటి ఆరోపణలకి తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు సమాధానం చెప్పగలరా? పురంధరేశ్వరి గారు సమాధానం చెప్పగలరా? షర్మిలమ్మ సమాధానం చెప్పగలదా? చెప్పండి. రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలియపరచండి. ఈ ఎన్నికల సమయంలోనైనా సరే ఎవరు అవినీతి పరుడు, ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుకున్నారు అన్నది తెలిసిపోవాలి, తెలియాలి. ఈరోజు ఉమామహేశ్వరరావు బయటపడ్డాడు. రేపు జనసేన తెలుగుదేశం పొత్తులో మరొక నాయకుడికి టికెట్ రాకపోతే అక్కడ నాయకుడు ఏం చెప్తాడో, ఏమి బహిర్గతం చేస్తాడో, ఏ అవినీతి ఆరోపణలు చేస్తాడో అనేటువంటిది రాష్ట్ర ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తెలుగు ప్రజలారా, ఇప్పటికైనా అర్థమైందా చంద్రబాబు దోపిడీ ఎలా ఉంటుందో, ఎవరెవరిని అడ్డం పెట్టుకుని ఎలా దోపిడీ చేయగలుగుతాడో?
తను దోపిడీ చేసి ఇతరుల మీద వదిలేస్తాడు, ఇతరుల మీదకు తోసేస్తాడు. సొంత జిల్లా చిత్తూరు జిల్లా ఇసుక అక్రమ రవాణా చేస్తుంటే ఆ గ్రామస్తులు అడ్డుకున్నారు. అదే లారీతోటి, ఆ ఇసుక లారీతోటి వాళ్ళని 7గురిని తొక్కించేశాడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే జరిగింది ఇష్యూ. మరి రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచించుకోండి ఓటేసే ముందు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా చూస్తూ మాట తప్పకుండా మడం తిప్పకుండా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి కావాలా, దోచుకో దాచుకో పంచుకో అనేటువంటి రాక్షస రాజ్యం కావాలా ఆలోచించుకోండి. జై హింద్.